క్వశ్చను, మటన్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా? చేప కాదు పిచ్చి, మేక నుంచి వస్తుంది. సరే, గుద్దొద్దు గుద్దొద్దు. ఇప్పుడు నీ క్వశ్చను, కోడి కాని కోడి.
పకోడీ.
Very good. Same నీ క్వశ్చను, మనము ఇల్లు ఊడ్చేదాన్ని ఏమంటాం?
చీపిరి.
Very good, +1 marks వచ్చినాయి. శివాజీ నీ క్వశ్చన్ ఇప్పుడు, ఒక కోడి తమ్మపైకి ఎక్కి గుడ్డు పెట్టింది, కానీ గుడ్డు పగలలేదు, ఎందుకు? కాదు, అది కోడి పుంజురా పిచ్చోడా. కోడి పుంజు గుడ్డు పెడుతుందా? పెడుతుందా? Very good. సేమ నీ క్వశ్చన్ ఇప్పుడు, మనం పాలల్లో ఏం కలుపుతాం? బూస్టా? నీళ్ళురా.
నీళ్ళు పట్టదు.
నీళ్ళు కలపరా? ఏం కలుపుతారు? Okay right answer.
Boost కలుపుతారు.
Okay right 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 answer. Shivaji నీ క్వశ్చన్ ఇప్పుడు.
అవును బేట, పాలల్లో బూస్టే కలుపుతారు.
కలుపుతారు.
ఓకే ఓకే, ఏ నీళ్ళు కలపరు.
మరి మంట పెట్టే అది పాలు వేడి చేసేటప్పుడు నీళ్ళ పోసారు కదా, వట్టి పాలు ఎడికెళ్ళైతాయి?
ఉమ్. ఉమ్.
శివాన్షి ఇప్పుడు నీ క్వశ్చన్ ఇప్పుడు మంచి funny క్వశ్చన్ అడుగుతా.
అబ్బో.
కాయ కాని కాయ.
పుచ్చకాయ.
Very good. పుచ్చకాయ కాయ కాదా? నీ తలకాయ.
పుచ్చకాయ అవుతుంది, పుచ్చకాయ.
పుచ్చకాయ కాయే, నీ తలకాయ. శ్రేమ ఏంటి ఆన్సర్? శ్రేమ ఆన్సర్ ఏంటి? తలకాయ. ఏంటి? తలకాయ.
తలకాయ కూర అనలేవు.
ఏయ్ బూతులద్దు. ఓకే, ఇంకో క్వశ్చన్ శ్రేమ నీకు. శ్రేమ మంచి క్వశ్చన్ అడగాలి నీకు. సరే, బిర్యానీ దేనితో వండుతారు?
చూస్తుంది.
దేనితోటి? స్పూన్తో. స్పూన్ తోట? బ్యాడ్ హ్యాబిట్, ఓడిపోయినావు. నువ్వు చెప్పురా.
చికెన్ తోటి, చికెన్ రైస్ తోటి.
రైస్ వద్దా? ఎట్లా వండుతారు చెప్పు.
ముద్దనే అంటారు.
<laughs>